రష్యాలో ఆర్మీ హెలికాప్టర్ కుప్పకూలిన ఘటనలో ఐదుగురు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్రంగా గాయాలయ్యాయి. మృతుల్లో యుద్ధ విమానాల పరికరాల తయారీ సిబ్బంది ఉన్నట్లు సమాచారం. హెలికాప్టర్ అకస్మాత్తుగా ఒకేసారి నేలను ఢీకొట్టడంతో తోక భాగం ముక్కలైంది. దీంతో ప్రమాదం సంభవించింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. హెలికాప్టర్ నేలకు ఢీకొట్టడంతో తోక భాగం తెగిపోయి వేలాడింది. అయినా పైలట్ హెలికాప్టర్ ను నడిపే ప్రయత్నం చేశాడు. అలా కొంచెం ముందుకెళ్లి ఓ ఇంటిపై పడింది. దీంతో మంటలు ఎగిసిపడ్డాయి. ఈ మంటల్లో హెలికాప్టర్లోని ఏడుగురు ప్రయాణికులు ఐదుగురు సజీవ దహనమయ్యారు. మిగిలిన ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. రష్యాలోని కాస్పియన్ సముద్ర తీరంలో ఉన్న రష్యన్ డాగేస్తాన్ ప్రాంతంలో షాకింగ్ ఘటన జరిగింది. ఓ ఆర్మీ హెలికాప్టర్ ప్రమాదవశాత్తు కుప్పకూలింది. ఈ ఘటనలో ఐదుగురు సిబ్బంది మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. యుద్ధ విమానాల విడిభాగాలు తయారు చేసే సిబ్బందితో ఆర్మీ హెలికాప్టర్ ప్రయాణిస్తుండగా ఒక్కసారిగా నేలకు ఢీకొట్టడంతో తోక భాగం తెగిపోయింది. దీంతో హెలికాప్టర్ అలా కొద్దిసేపు గాల్లోనే ప్రయాణించి దగ్గరలో ఉన్న ఓ ఇంటిపై పడింది. దీంతో మంటలు వ్యాపించాయి. ఈ మంటలో విమానంలోని ఐదుగురు సజీవ దహనమయ్యారు. మిగిలిన ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. హెలికాప్టర్ గాలిలో చక్కర్లు కొడుతున్న వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. సాంకేతిక లోపం కారణంగానే విమానం కుప్పకూలినట్లు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ప్రస్తుతం దీనిపై దర్యాప్తు నిర్వహిస్తున్నారు. జెన్హువా న్యూస్ కథనం ప్రకారం దక్షిణ రష్యాలోని డాగెస్తాన్ ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినట్లు రష్యా మంత్రి యారోస్లావ్ గ్లాజోవ్ స్పష్టం చేశారు. ఈ హెలికాప్టర్లో రష్యాలో ఎయిర్ క్రాఫ్ట్ పరికరాలను తయారు చేసే కీస్లియర్ ఎలక్ట్రోమెకానికల్ ప్లాంట్ కు చెందిన ఏడుగురు సిబ్బంది ఉన్నారని తెలిపారు.